చట్నీ చేసే అవసరం లేకుండా అప్పటికప్పుడు చాలా ఈజీగా వితిన్ ఫైవ్ మినిట్స్లో గారెలు నన్నాయి వేసేయచ్చండి. చాలా క్రిస్పీ క్రిస్పీగా, స్పైసీ స్పైసీగా తింటుంటే ఇంకోటి తినాలనిపిస్తుంది. అంత బాగుంటాయండి ఈ గారెలన్నాయి. ఒక్కసారి టేస్ట్ చూసిన వాళ్ళు అస్సలు మర్చిపోరు, అంత బాగుంటాయి స్పైసీ స్పైసీగా. మనం ప్రతి ఒక్కళ్ళం కూడా ఈ గారెలకు ఒక స్పెషాలిటీ ఉందండి. మనం ప్రతి ఒక్కళ్ళం కూడా పాలవెల్లికి మొక్కజొన్న పొత్తులన్నాయి కడతాము. ఒక టూ డేస్ అయ్యేపాటికి అవి డ్రై అయిపోయినట్టు ఉంటాయి. అలా డ్రై అయిన పొత్తుల గింజలను తీసుకుని ఫస్ట్ అయితే పచ్చిమిర్చి మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలండి. ఫస్ట్ పచ్చిమిరపకాయని ఒక తిప్పు తిప్పాలి. తర్వాత నేను ఒకసారి కడిగేసాను, ఎందుకంటే కొంచెం పొట్టు గట్ట ఉంటుంది అనేసి. అస్సలు వాటర్ అన్నది ఉండకూడదండి. వాటర్ ఉన్నదంటే మెత్తగా అయిపోతుంది. మనం మిక్సీలో జస్ట్ ఒక తిప్పు తిప్పాలి. ఫస్ట్ పచ్చిమిర్చిని ముద్ద అయిన తర్వాత అప్పుడు మనం వేసుకుంటే మనకి ఎక్కువ తిప్పి అవసరం ఉండదు. అదే పచ్చిమిర్చి మనం డైరెక్ట్ వేసామంటే పచ్చిమిర్చి అన్నది నలగదు. కొంచెం ఉల్లిపాయలు అలాగే కరివేపాకు. మనకి పిండి కాస్తంత లూజ్ అయిందనంటే మనం బియ్యం పిండి ఒక కప్పు వేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయండి గారెలు. తింటుంటే ఇంకా వాటర్ యాడ్ చేయని అవసరం లేదండి, మనకు అదే తడి సరిపోతుంది. జస్ట్ నేనైతే ఒక కప్పు బియ్యం పిండిని వేసాను. చక్కగా గారెలు ఈ లోపలలోకి మనం నూనె పెట్టుకుని నూనె కాగిన తర్వాత వేడి వేడిగా అప్పటికప్పుడు టిఫిన్లోకి, మార్నింగ్ టిఫిన్లోకి, ఈవినింగ్ బ్రేక్ఫాస్ట్లోకి పిల్లలైతే మాత్రం చాలా ఇష్టంగా తింటారు. స్పైసీ స్పైసీగా చాలా ఈజీగా అయిపోతాయండి. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మనం గారెలు నన్నాయి చేసేయచ్చు. కొంచెం ఆయిల్లో వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలి కొంచెం, ఎందుకంటే మనకి మాడకూడదు. గారెలన్నాయి బేనే వేగిపోతాయండి. అటు లో ఫ్లేమ్ కాకూడదు, అటు హై కాకూడదు. మనకి క్రిస్పీ క్రిస్పీగా నిజంగా చెప్తున్నానండి, ఎవరైనా మొక్కజొన్న పొత్తులు అంటే ఎప్పుడైనా కార్న్ తీసుకొచ్చినా కూడా మనం ఈ టైప్ చేసుకుంటే అసలు తింటుంటే ఇంకొకటి తినాలనిపిస్తుంది, అంత బాగుంటాయి గారెలు అన్నాయి. మనకి డ్రై అయిపోయిన తర్వాత ఆ పొత్తుల్ని పాడేయలేము. అలాగని ఉడకబెట్టుకుని తింటే అవి చాలా గట్టిగా అసలు పళ్ళన్నీ కూడా నొప్పులు వస్తాయి. అలా కాకుండా నూనె మాత్రం అసలు ఏమాత్రం పీల్చదండి. మళ్ళీ మీ నూనె ఆయిల్ పీల్చుతుంది అనుకుంటారు, అసలు ఏమాత్రం ఆయిల్ పీల్చకుండా తింటుంటే క్రిస్పీ క్రిస్పీగా, స్పైసీ స్పైసీగా. చట్నీ అయితే మనకి చేయాల్సిన అవసరం కూడా ఉండదు. నాకైతే మాత్రం టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంది. తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. ఇలాంటి మరిన్ని రే వీడియోస్ రెసిపీస్ కోసం కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ చూసిన తర్వాత ఒకసారి మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. మొత్తం ఆల్ కుకింగ్ వీడియోస్ ఉన్నాయి. చికెన్ పచ్చడి, మటన్, ఇంట్లో అన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి. తింటుంటే చాలా క్రిస్పీ క్రిస్పీగా సూపర్ రెసిపీ అండి. మీరు కూడా ట్రై చేసి, ఎందుకంటే ఇప్పుడు వినాయక చవితికి అందరి ఇళ్లలో ఉంటాయి కాబట్టి లైక్ అండ్.